ఈ వీడియోలో సంక్షిప్త వ్యాకరణం గురించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. ముందుగా అక్షర విభాగం. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి అన్న విషయం మనకు తెలిసినదే. అవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు విధాలు. ముందుగా అచ్చులు. ఇవి 16. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ. ఈ 16 అచ్చులు. ఇక హల్లులు 37. క, ఖ, గ, ఘ, ణ, చ, ఛ, ఛ, జ, ఝ, ఛ, ణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ర, ల, ళ, వ, శ, స, స, హ. ఇవి హల్లులు. మొత్తం 37. ఉభయాక్షరాలు 3. సున్నా, పూర్ణ బిందువు, అర్ధబిందువు, అరసున్నా అని అంటాము, విసర్గ. హల్లుల విభాగం. కా నుండి మా వరకు గల అక్షరాలను 5 వర్గాలుగా విభజిస్తారు. ఖవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం. క, ఖ, గ, ఘ, ణ ఇది కవర్గం. చ, ఛ, జ, ఝ, ణి ఇది చవర్గం. ట, ఠ, డ, ఢ, ణ ఇది టవర్గం. త, థ, ద, ధ, న ఇది తవర్గం. ప, ఫ, బ, భ, మ ఇది పవర్గం. ఇక ఏ విధంగా పలికితే ఏమంటామో హల్లులను ఒకసారి చూద్దాం. ఈ విధంగా కూడా విభజిస్తారు. ముందుగా పరుషాలు, కచ్చట తప్ప అంటే కఠినంగా పలికే అక్షరాలు. 2 సరళాలు, గజడదబ తేలికగా పలికే అక్షరాలు. 3 వర్గయుక్కులు, వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ వీటిని వర్గయుక్కులు అంటాము. అనునాసికాలు, ముక్కు సాయంతో పలికే అక్షరాలు. ఞ, ఇణి, ణ, న, మ. అంతస్థాలు, అంగిలి సాయంతో పలికే అక్షరాలు. య, ర, ర, ల, ళ, వ. ఊష్మాలు, గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాలు. షే, ష, స, హ. పరుషాలు సరళాలు కాకుండా మిగిలినవి వర్గయుక్కులు, అనునాసికాలు, అంతస్థాలు, ఊష్మాలు. వీటన్నింటిని కలిపి స్థిరాలు అని కూడా అంటాము. కా నుండి మా వరకు గల హల్లులు స్పర్శాలు. అచ్చులు, పరుషాలు, సరళాలు, అంతస్థాలు వీటిని అల్పప్రాణులు అంటాము. వర్గయుక్కులు, ఊష్మాలు వీటిని మహాప్రాణాలు లేక మహాప్రాణులు.
వర్ణోత్పత్తి స్థానాలు. కంఠం నుండి పుట్టే అక్షరాలు అ, ఆ, క, ఖ, గ, ఘ, జ, హ, విసర్గ ఇవి కంఠ్యాలు. తాళువు అనగా దవడ భాగంలో పుట్టే అక్షరాలు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, య, శ ఇవి తాళవ్యాలు. మూర్ధస్థానం అంటే శిరస్సు నుండి పుట్టే అక్షరాలు అరు, అరు, ట, ఠ, డ, ఢ, ణ, ర, ష వీటిని మూర్ధన్యాలు అంటాము. దంతాల సాయంతో పలికే అక్షరాలు అలు, అలు, ఛ, ఝ, త, థ, ద, ధ, న, ల, స ఇవి దంత్యాలు. పెదవి సాయంతో పలికే అక్షరాలు ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ వీటిని ఓష్ట్యాలు అని కూడా అంటాము. ఏ, ఏ, I ఇవి కంఠతాళవ్యాలు. ఓ, ఓ, ఔ కంఠోష్ట్యాలు. వ దంత్యోష్ట్యం. ఇవి వర్ణోత్పత్తి స్థానాలు.